హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హరికి రీసెంట్‌గానే నోస్‌కి సర్జరీ చేయించామనమాట. ఎందుకు అంటే చాలా అంటే చాలా విపరీతమైన కోల్డ్ అస్సలు తగ్గట్లేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. ఇది జరిగి ఒక 1 వీక్ అయ్యుంటుంది. 10 డేస్ రెస్ట్ అన్నారనమాట. ఓన్లీ నేను అండ్ హరి ఎళ్ళాం. Because 1 day stay only. So, story ఏంటి అంటే 10 ఇయర్స్ బ్యాక్ కూడా హరి సేమ్ ఇష్యూతో బాధపడ్డారనమాట. సో, కృతి పుట్టిన సంవత్సరం హరికి nose surgery జరిగింది. సో, అప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటి అంటే, కొంచెం మీకు బోన్ పెరిగింది, బోన్ పక్కకుంది. సో, అది కట్ చేస్తే బానే ఉంటుంది అని చెప్పారనమాట. సరే అని చెప్పి అప్పుడు సర్జరీ చేయించుకున్నారు. బట్ అదంత వర్కౌట్ అవ్వలే. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయింది. చాలా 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 ఇబ్బంది పడ్డాడు. ఈ 10 ఇయర్స్‌లో కూడా ఎవ్రీడే ఆల్మోస్ట్ ఎవ్రీడే కోల్డ్ ఉండేది. కోల్డ్ లేకుండా ఉంటే అదృష్టం అనుకునే డే అలా ఉంటే బాగుండు అనిపించేదనమాట. ఇంక ఇవన్నీ అసలు వర్కౌట్ అవ్వట్లేదని చెప్పి డాక్టర్ రావు CNT ఉంది కదా హౌసింగ్ బోర్డ్‌లో. సో, అక్కడైతే చూయించుకున్నారు. ఇంతకు ముందు కూడా చూయించుకున్నారు. ఒక 2, 3 హాస్పిటల్స్ తిరిగారు. చాలా మెడిసిన్స్ యూజ్ చేసాం. సో, అలా ఏం లేదు, డైరెక్ట్‌గా వెళ్ళి సర్జరీ చేయించుకున్నట్లు చాలా డాక్టర్స్‌ని కన్సల్ట్ అయిన తర్వాత తీసుకున్నటువంటి డెసిషన్ అనమాట. Because day by day చాలా ఎక్కువైపోతుంది. లాస్ట్‌కి ఎలా అంటే బ్రీతింగ్ ఇష్యూ కూడా వస్తుందన్నమాట. సో, అందుకని చెప్పి సర్జరీకి అయితే ప్లాన్ చేసుకున్నాం. వెళ్ళిన తర్వాత చాలా రష్ ఉంది. మాకు అరౌండ్ 8:30కి అలా రమ్మన్నారు. బట్ మేము వెళ్ళేసరికి పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళని అత్తయ్య దగ్గర ఉంచి అత్తయ్యకి హ్యాండ్ ఓవర్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయింది. సో, మేమైతే అక్కడ మాట్లాడిన తర్వాత మాకు రూమ్ ఇవ్వడానికి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది. సో, హరి నాకు చెప్తున్నారు, ఇక్కడ హోటల్స్ ఉంటాయి, అక్కడ ఫుడ్ దొరుకుతుంది, అది ఎవ్రీథింగ్ చెప్తున్నారు. అక్కడ టీ బాగుంటుంది. ఎందుకంటే వన్స్ తను ఐసీయూలోకి వెళ్ళిన తర్వాత నేను కలవడానికి లేదనమాట. సో, మార్నింగ్ అరౌండ్ 10:30కి అట్లా వెళ్తే నైట్ 1 o'clock 1:15కు రూమ్కి వచ్చాడు. సో, నేనే ఉంటాను కాబట్టి నేను ఇబ్బందిగా ఫీల్ అవుతానేమోనని చెప్పి ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఇస్తున్నాడు. But 2 days only me and Hari. Hospital అయినా కానీ it's like couple time అనమాట. ప్రశాంతంగా ఎంత మాట్లాడుకున్నామో. లక్కీగా ఏంటంటే అక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. సో, నా రూమ్‌కి పక్కనే వచ్చింది. ఫస్ట్ అయితే నాకు తెలీదు అక్కడే రూమ్ వస్తుందని. ఫస్ట్ చెకప్స్ అన్నీ అయిపోయాయి. బ్లడ్ అదేమంటారు క్యాన్‌లా ఎక్కించారు. హైట్, వెయిట్ అంతా చెక్ చేసిన తర్వాత డైరెక్ట్‌గా ఇంకా ఐసీయూకి తీసుకెళ్ళిపోయారనమాట. చెప్పారు, ఇప్పుడు వెళ్తే మళ్ళీ సర్జరీ అయిపోయిన తర్వాత నాకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పి. సో, వెయిట్ చేస్తూ, వెయిట్ చేస్తూ ఉన్నాను. సో, ఈలోపు నాకంటూ ఒక సింపుల్ రూమ్ ఇచ్చారనమాట. అరౌండ్ ఆఫ్టర్‌నూన్ వరకు దీంట్లో ఉండండి, ఆఫ్టర్ that room మారుస్తామని చెప్పి. మినిమమ్ ఉంది బట్ బాగుంది. మంచి నిద్రేసాను. ఎందుకంటే అంతకుముందు నైట్ నిద్ర లేదు. ఏంటో చిరాగ్గా అనిపించింది. ఇంక ఇలా కాదు అని చెప్పి మంచి నిద్రపోయి లేసాను. నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు నాకు ఫుడ్ ఇస్తారని నాకు తెలీదు. సో, నేను చాలా భయపడిపోయాను. హరి నాకన్నా ఎక్కువ భయపడ్డారనమాట. బయటికెళ్ళి తింటానా లేదా అని చెప్పి. సో, వాళ్ళైతే మంచిగా ఎవరైతే వాళ్ళతో పేషెంట్‌కి ఇస్తారంటే పేషెంట్‌తో పాటు వచ్చిన వాళ్ళకి కూడా ఇస్తారంట. సో, వాళ్ళు ఇచ్చిన ఫుడ్‌ని చక్కగా ఎంజాయ్ చేస్తూ తిని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక థింగ్ ఏంటి అంటే, తిని నేను ఎంజాయ్ చేయడం అని కాదు. నేను ఇంకంతకన్నా నేనేం చేయలేను. నేనెళ్ళి సర్జరీ చేయలేను. నన్ను ఐసీయూలోకి పంపించరు. తనని బయటికి పంపించరు. ఎటువంటి కాంటాక్ట్ లేదు. తన దగ్గర ఫోన్ లేదు. So, zero contact. So, ఏదైనా సరే, ఏదైనా జరగని. ఇంక చేసేదేముంటుంది? ఏముండదు కాబట్టి. సో, అట్‌లీస్ట్ నేను కొంచెం పీస్‌ఫుల్‌గా పగలంతా ఉంటే సర్జరీ జరిగి తను మిడ్‌నైట్ వస్తారు. 1:00, 1:15కి వచ్చాడు. ఆ తర్వాత ఎలా ఉంటుందో నాకు తెలీదు. Because first time నేను ఆపరేషన్ జరిగినప్పుడు నేను అనుభవించాను. తను నైట్ అంతా ఇబ్బంది పడిపోయాడు. ముక్కు నిండా కాటన్ పెట్టేశారు. నోటితో బ్రీత్ తీసుకుంటా, ముక్కు వెంట బ్లడ్ కారుతూ అలా ఇబ్బంది పడడం చూసాననమాట. సో, ఈసారి అలా ఉండొద్దు అనుకున్నాను.
Hi, after a peaceful sleep అనమాట. రియల్లీ నేను ఎందుకు వచ్చినా కూడా అర్థం కావట్లేదు. మార్నింగ్ తీసుకెళ్లారనమాట హరిని. ఆఫ్టర్ సర్జరీ కాల్ చేస్తారు. సో నేను ఎల్ఐసిలో చూసేసి రావచ్చు, బట్ అప్పటిదాకా నేను ఇక్కడే ఉండాలి. నేను సర్జరీ అయిపోయాక ఒకసారి వెళ్ళైతే చూడొచ్చు అంట ఐసీయూలో. ఆఫ్టర్ that 6 hours తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తా అన్నారు. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 3 o'clock అయిపోయింది ఆఫ్టర్నూన్. నాకైతే ఇప్పటి వరకు ఏం కాల్ రాలేదు. ఒకవేళ 4కి వచ్చినా కానీ ఆఫ్టర్ 6 అవర్స్ అంటే నైట్ ఏ టైంకి షిఫ్ట్ చేస్తారో తెలియట్లే. సో ఎంతమంది నో సర్జరీ చేయించుకున్నారు, ఇదేం ఫస్ట్ టైం కాదనమాట హరి చేయించుకోవడం. కృతి పుట్టినప్పుడు చేయించుకున్నారు, బట్ అప్పుడు సెట్ అవ్వలేదన్నమాట. సో మళ్ళీ రిపీట్ అయింది. సో మజిల్ పెరిగిందనమాట. సో డీటెయిల్డ్గా నాకు నేను చెప్పలేను because నేను అంతగా నాకు తెలీదు. సో మజిల్ పెరిగింది, దాన్ని రిమూవ్ చేయాలి, అప్పుడే తనకి కోల్డ్ అది కంట్రోల్ అవుతుందని చెప్పారనమాట. So this is the story. See next ఏం జరుగుతుందో చూద్దాం.
హాస్పిటల్ వాళ్ళైతే నిజంగా చాలా బాగా చూసుకున్నారండి. నాకు చాలా భయంగా ఉంది. అయితే అక్కడ ఉన్న వాళ్ళంతా కొంచెం మాట్లాడుతున్నారు. నర్స్ వాళ్ళు కానీ, అక్కడ ఉంటారు కదా రిసెప్షన్‌లో వాళ్ళు. సో, వాళ్ళన్నారనమాట, టీ వాళ్ళే తీసుకొచ్చారు. If you want tea or coffee everything అనమాట వాళ్ళే తీసుకొనిచ్చిచ్చారు. అండ్ డిన్నర్ కూడా అయిపోయింది. ఇప్పుడు మీకు చూపించింది హరి నోస్‌లోంచి కట్ చేసినటువంటి కండనమాట.
హాయ్, ఇప్పుడు టైమ్ నైట్ 1 o'clock. ఇప్పుడే వెళ్ళి ఐసీయూలోకి కొంచెం పాలు అండ్ బ్రెడ్ తినిపించేసి వచ్చాను. కష్టంగా ఉంది పాపం. మార్నింగ్ 7:30కి తిన్నాడు, మళ్ళీ then now almost 18 hours తర్వాత ఈవెన్ కొంచెం వాటర్ కూడా తాగలేదు, అంత డ్రై అయిపోయిందంట పాపం. సో అది ఒక 15 minutes అట్లా అబ్జర్వేషన్లో ఉంచి ఆ తర్వాత రూమ్కి అయితే షిఫ్ట్ చేస్తారంట. I think 1 9 కదా, 1:15 కల్లా అట్లా రూమ్కి వస్తాడు. సో వెయిటింగ్ <laughs> మార్నింగ్ నుంచి ఏంటి అనేది మళ్ళీ నేను అప్డేట్ చేస్తాను.
ఫైనల్‌గా చూసే వరకు, రూమ్‌కొచ్చే వరకు గుండె కొట్టుకుంది. So happy. వెళ్ళైతే నేను తినిపించేసొచ్చాను. తర్వాత త్వరగానే రూమ్‌కొచ్చారు అరౌండ్ 1:15 అట్లా. ఆ తర్వాత నార్మల్ అయిపోయాడు. ఈసారి ఏంటంటే నోస్‌లో కాటన్ ఏం పెట్టలే కాబట్టి బ్రీత్ ఈజీగానే ఉంది. కొంచెం పర్లే, పోయినసారి అంత నీరసంగా అయితే లేరు. మార్నింగ్ యాజ్ యూజువల్‌గా కొన్ని ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా! అవన్నీ అయిపోయాయి. అండ్ then discharge అయితే చేసేసారనమాట. సో మెనీ మెడిసిన్స్, అసలు ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నామో. ఎవ్రీథింగ్ బ్రేక్‌ఫాస్ట్ అండ్ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్‌కైతే వెళ్ళిన వాళ్ళకి కానీ, వాళ్ళతో వెళ్ళే వాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు అనైతే ఫీల్ అయ్యాను. అండ్ ట్రీట్మెంట్ కూడా నార్మల్‌గా ప్రశాంతంగా జరిగింది. హరి ఎక్కడా ఇబ్బంది పడినట్లు నాకు అనిపించలేదు. సో, ఫైనల్‌గా అలా హరికైతే నో సర్జరీ జరిగింది. ఇన్ కేస్ ఎవరికైనా బాగా ఇబ్బంది పడుతున్నారు చాలా సంవత్సరాల నుంచి అంటే it's better అండి. వెళ్ళి మీరైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే చూడండి. రోజు ఇబ్బంది పడేదానికన్నా. ఫైనల్‌గా ఇంటికైతే వెళ్తున్నాం. అంతే. బాయ్.